మనందరి జీవితంలో ఏదో ఒక టైంలో మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకుంటాం. నేను దేనికోసం వెతుకుతున్నానో అని.
నిజమే, కొందరికి ఆ సమాధానం డబ్బు కావచ్చు.
ఇంకొందరికి ప్రేమ, మరికొందరికి బహుశా ఒక ప్రశాంతమైన జీవితం.
కాని ఈ అన్వేషణలన్నింటి వెనుక ఏదో ఒక లోతైన కోరిక, ఒక కల, మనసులోంచి వినిపించే ఒక పిలుపుంటుంది కదా?
సరిగ్గా అదే పాయింట్. ఈరోజు మనం అలాంటి ఒక పిలుపును అనుసరించిన ఒక అద్భుతమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం.
అంటే the Alchemist గురించేనా?
అవును, Paulo Coelho రాసిన the Alchemist. చాలామంది చదివే ఉంటారు. కానీ ఈరోజు మనం కేవలం కథను మళ్ళీ చెప్పుకోవడానికి ఇక్కడ లేము.
అయితే
ఈ కథ లోపల దాగి ఉన్న కొన్ని లోతైన పొరలను, మన జీవితాలకు అన్వయించుకోగల కొన్ని ముఖ్యమైన పాఠాలను బయటకు తీయడానికి ప్రయత్నిద్దాం.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పారు. ఇది కేవలం నీ కలను వెంబడించు అని చెప్పే సాధారణ స్ఫూర్తిదాయకమైన కథ కాదు.
అంతకు మించి చాలా ఉంది.
అవును, ఈ పుస్తకం మనకు వ్యక్తిగత గాథ లేదా Personal Legend అనే ఒక భావనను పరిచయం చేస్తుంది.
వ్యక్తిగత గాథ అంటే?
అంటే మనం పుట్టిందే ఒక నిర్దిష్టమైన పని కోసం అనే ఆలోచన. వినడానికి సింపుల్గా అనిపించినా దీని వెనుక చాలా పెద్ద తత్వశాస్త్రముంది. ఈరోజు మన చర్చలో ఆ తత్వాన్ని కొంచెం లోతుగా తవ్విచూద్దాం.
సరే, అయితే కథతో మొదలు పెడదాం. Santiago ఒక సాధారణ గొర్రెల కాపరి.
అవును.
అతనికి ఈజిప్టు పిరమిడ్ల దగ్గర నిధి ఉన్నట్టు పదే పదే ఒక కల వస్తోంది.
మనలో చాలామందికి ఇలాంటి ఆలోచనలొస్తాయి,
వాటిని వెంటనే పక్కన పెట్టేస్తాం, ఇది అయ్యే పనేనా అని.
కాని Santiago అలా చెయ్యడు. తన సౌకర్యవంతమైన జీవితాన్ని, తన గొర్రెలను వదిలి ఆ కల వెంట ప్రయాణం మొదలుపెడతాడు.
ఆ నిర్ణయం తీసుకోవడమే కథలో అతిపెద్ద మలుపు.
అక్కడే అతనికి మెల్షిజెడక్ అనే రాజు తారసపడి ఈ పుస్తకంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఒక మాట అంటాడు.
ఆ వాక్యం, నువ్వు నిజంగా ఏదైనా కోరుకున్నప్పుడు దాన్ని సాధించడంలో విశ్వం మొత్తం నీకు సహాయం చేయడానికి కుట్ర చేస్తుంది. వినడానికి చాలా బాగుంటుంది ఈ వాక్యం.
అవును, కాని దీన్ని మనం తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదముంది. విశ్వం మనకన్నీ వెండిపళ్ళెంలో పెట్టి ఇవ్వదు.
అంటే?
దానసలు అర్థమేమిటి?
నేను చెప్పేదేంటంటే, మనం మనస్ఫూర్తిగా మన వ్యక్తిగత గాథ వైపు మొదటి అడుగు వేసినప్పుడు మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనకొక కొత్త సంబంధం ఏర్పడుతుంది.
ఒక కనెక్షన్ లాంటిదా?
కరెక్ట్. మనం సరైన దారిలో ఉన్నామని చెప్పే సూచనలు, అవకాశాలు మన కళ్లకు కనిపించడం మొదలవుతాయి. ఇది మ్యాజిక్ కాదు, మనసు యొక్క ఏకాగ్రత మరియు స్పష్టత.
కాని ఇక్కడే నాకొక ప్రశ్న వస్తోంది. విశ్వం సహాయం చేస్తుంది అన్నారు కదా? మరి Santiago ప్రయాణం మొదలుపెట్టిన మరుక్షణమే ఆఫ్రికాలో దోపిడీకి గురై తన డబ్బు మొత్తం పోగొట్టుకుంటాడు.
అవును, ఆ సంఘటన.
మరి ఇది విశ్వం చేసే సహాయమా లేక హెచ్చరికా?
మొదటి అడుగు వేయంగానే ఇలాంటి ఎదురుదెబ్బ తగిలితే ఎవరైనా వెనక్కి వెళ్ళిపోతారు కదా? ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడే పుస్తకంలోని మొదటి లోతైన పాఠముంది. విశ్వం మన కోరికను మంజూరు చేసే ముందు మన నిబద్ధతను పరీక్షిస్తుంది.
మన డెడికేషన్ను టెస్ట్ చేస్తుందన్నమాట.
అవును. ఆ మొదటి అడ్డంకి ఒక ఫిల్టర్ లాంటిది. నిజంగా ఆ కల పట్ల తీవ్రమైన పట్టుదల లేనివాళ్లు అక్కడితోనే ఆగిపోతారు.
ఓకే.
కాని ఆ అడ్డంకి శాంతియాగోకొక పాఠం నేర్పింది. గుడ్డిగా ఎవరినీ నమ్మకూడదని, ప్రపంచము అంత మంచిది కాదని నేర్పింది. అది శిక్ష కాదు, శిక్షణ.
శిక్ష కాదు, శిక్షణ. బావుంది.
వైఫల్యం మన ప్రయాణాన్ని ఆపడానికి రాదు, మనల్ని రాబోయే పెద్ద సవాళ్లకు సిద్ధం చేయడానికొస్తుంది.
ఆ తర్వాత అతను ఒక స్ఫటికాల దుకాణంలో దాదాపు ఒక సంవత్సరం పనిచేస్తాడు. చాలామంది ఈ భాగాన్ని కేవలం ఓర్పుకు పరీక్షగా చూస్తారు.
కాని అందులో ఇంకో ముఖ్యమైన విషయముంది.
అదేమిటి?
నాకు అక్కడ ఆ దుకాణం యజమాని పాత్ర చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది.
సరిగ్గా పట్టుకున్నారు. ఆ స్ఫటికాల వ్యాపారి శాంతియాగోకు పూర్తి వ్యతిరేక పాత్ర.
ఎలా? అతనికి కూడా ఒక కల ఉంది, మక్కాకు తీర్థయాత్రకు వెళ్లాలని. కాని అతను ఎప్పుడూ వెళ్ళడు.
ఎందుకు?
శాంతియాగోతో అతనొక మాటంటాడు. ఒకవేళ నా కల నిజమైతే ఆ తర్వాత బ్రతకడానికి నాకేమీ మిగలదు.
ఓ, ఇది చాలా భయంకరమైన ఆలోచన.
అవును, మనలో చాలామంది మీలానే ఉంటాం. ఒక కలను చేరుకోవడం కంటే ఆ కల గురించి కలలు కంటూ బ్రతకడానికే ఇష్టపడతాం.
ఎందుకంటే ఆ ప్రయాణం ఒక ఆశనిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఆ వ్యాపారి తన సౌకర్యవంతమైన కలల జైలులో బందీ అయిపోయాడు. అది ఈ పుస్తకంలోని ఒక శక్తివంతమైన హెచ్చరిక.
అంటే కలలు కూడా ఒక వ్యసనంలా మారొచ్చనమాట, వాటిని వెంబడించకుండా.
వాటి గురించే ఆలోచిస్తూ ఉండిపోవడం.
కాని Santiago అలా చేయలేదు. అతను డబ్బు సంపాదించి మళ్లీ తన ప్రయాణాన్ని మొదలుపెడతాడు, ఎడారిలోకి.
ఆ ఎడారి ప్రయాణం.
ఇక్కడ రచయిత విశ్వం యొక్క భాష గురించి మాట్లాడతారు. ఇది కొంచెం గందరగోళంగా అనిపిస్తుంది. అంటే శకునాలను, సంకేతాలను నమ్మడమేనా?
అది కాదు. విశ్వం యొక్క భాష అంటే మన అంతర్దృష్టికి మన చుట్టూ జరిగే సంఘటనలకు మధ్య ఉన్న సంబంధాన్ని గుర్తించడం.
ఉదాహరణకు?
దీన్ని మనం సింక్రొనిసిటీ అని కూడా పిలవచ్చు. అంటే మనం ఒక కొత్త వ్యాపారం మొదలుపెట్టాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన వ్యక్తులు, సమాచారం అనుకోకుండా మనకు తారసపట్టం గమనించారా?
అవును, యాదృచ్ఛికంగా అనిపిస్తుంది.
పుస్తకం ప్రకారం అది విశ్వం మనతో మాట్లాడుతున్న భాష. మనం సరైన మార్గంలో ఉన్నామని చెప్పే సూచన.
Santiago ఎడార్లో డేగల్ని చూసి రాబోయే ప్రమాదాన్ని పసిగడతాడు.
అవును, అది మూఢనమ్మకం కాదు. తన చుట్టూ ఉన్న ప్రకృతితో అతను పెంచుకున్న లోతైన సంబంధం, దాని నమూనాలను అర్థం చేసుకునే సామర్థ్యం.
ఈ ఎడారి ప్రయాణంలోనే అతను ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులను కలుస్తాడు. ఒకరు ఆల్కెమిస్ట్, మరొకరు ఒక ఇంగ్లీష్ వ్యక్తి.
ఆ ఇంగ్లీష్ వ్యక్తి కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు, కాని అతని పద్ధతి వేరు.
అవును, అతను పుస్తకాల పురుగు.
కరెక్ట్. ఈ రెండు పాత్రల మధ్య ఉన్న తేడా చాలా ముఖ్యం.
ఆ ఇంగ్లీష్ వ్యక్తి జ్ఞానాన్ని పుస్తకాల నుండి పొందాలని ప్రయత్నిస్తాడు. కాని అతనికి ఏమీ అర్థం కాదు.
మరోవైపు శాంటియాగోకి చదువులేదు.
కాని అతను ప్రపంచాన్ని గమనించడం ద్వారా, అనుభవం ద్వారా నేర్చుకుంటాడు. ఇక్కడ రచయిత చెప్పేది ఏమిటంటే, నిజమైన జ్ఞానం కేవలం సమాచారాన్ని సేకరించడం ద్వారా రాదు, అనుభవించడం ద్వారా వస్తుంది.
జీవితాన్ని పుస్తకాల్లో చదవడం వేరు, జీవించటం వేరు.
సరిగ్గా అదే. అందుకే ఆల్కమిస్ట్ ఇంగ్లీష్ వ్యక్తికి కాకుండా శాంటియాగోకు సహాయం చేస్తాడు.
ఇదే ప్రయాణంలో Santiago ఫాతిమా అనే అమ్మాయితో ప్రేమలో పడతాడు.
అవును.
ఒక దశలో తన కలను వదిలేసి ఆమెతోనే ఉండిపోవాలని అనుకుంటాడు. ఇది కూడా ఒక పెద్ద అడ్డంకే కదా? ప్రేమ మనల్ని మన లక్ష్యం నుండి పక్కదారి పట్టిస్తుందా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న.
నిజానికి తన వ్యక్తిగత గాథ కోసం ప్రేమను వదిలి వెళ్ళిపోవడం కొంచెం స్వార్థంగా అనిపించదా?
పుస్తకం దీనికి చాలా అందమైన సమాధానమిస్తుంది. నిజమైన ప్రేమ ఎప్పుడూ ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత ఘాతకు అడ్డురాదు.
రాదా?
ఒకవేళ వస్తే అది నిజమైన ప్రేమ కాదని ఆల్కమిస్ట్ చెబుతాడు. ఫాతిమా శాంటియాగోను వెళ్ళమని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే ఆమె ఒక ఎడారి స్త్రీ, ఎదురుచూడటం ఆమెకి తెలుసు.
<laughs>
ఆమె అంటుంది, ఒకవేళ నువ్వు నాకోసమే ఉండిపోతే నువ్వు ఎప్పటికీ నీ కలను నెరవేర్చుకోలేదన్న బాధతో ఉంటావు. ఆ బాధ మన ప్రేమను నాశనం చేస్తుంది అని.
వావ్!
అంటే నిజమైన ప్రేమ ఒకరినొకరు బంధించదు, ఒకరి ఎదుగుదలకు మరొకరు స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇది స్వార్థం కాదు.
సరే, అర్థమైంది. ఈ ప్రయాణంలో అతిపెద్ద అడ్డంకి పేదరికం, కష్టాలు కాదు, భయం అని పుస్తకం చెప్తుంది.
అవును, భయం.
మన దగ్గరున్నదాన్ని కోల్పోతామనే భయం, తెలియని దానిలోకి అడుగుపెట్టాలనే భయం.
అవును, మనస్తత్వశాస్త్రంలో దీనిని లాస్ అవర్షన్ అంటారు. అంటే మనం 10 రూపాయలు సంపాదించినప్పుడు కలిగే ఆనందం కంటే
10 రూపాయలు కోల్పోయినప్పుడు కలిగే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది.
కరెక్ట్. అందుకే మనం రిస్క్ తీసుకోవడానికి భయపడతాం. Santiago తన గొర్రెలను, తన సౌకర్యవంతమైన జీవితాన్ని, ఆ తర్వాత ఫాతిమా ప్రేమను ఇలా అన్నింటినీ కోల్పోయే ప్రమాదముంది.
మరి దీనికి పరిష్కారమేంటి?
ఈ పుస్తకం చెప్పేది ఏమిటంటే, నిజమైన ఎదుగుదల ఈ సహజమైన మానవ బలహీనతను దాటి ఆ భయాన్ని ఎదుర్కొన్నప్పుడే మొదలవుతుంది. మన గుండె ఎక్కడుంటే మన నిధి కూడా అక్కడే ఉంటుందని పుస్తకం చెబుతుంది.
అంటే మన భయాలను దాటి మన మనసు చెప్పేది వినమని?
ఖచ్చితంగా.
ఇక ముగింపు దగ్గరికి వద్దాం. నిజం చెప్పాలంటే నేను మొదటిసారి ఈ పుస్తకం చదివినప్పుడు ముగింపు నన్ను కొంచెం నిరాశపరిచింది.
ఓ, ఎందుకని?
ఎన్నో కష్టాలు పడి ప్రాణాలను పణంగా పెట్టి పిరమిడ్ల దగ్గరకు వెళ్తే అక్కడ నిధి దొరకదు.
అవును, దొరకదు.
పైగా దొంగలతన్ని కొట్టి దోచుకుంటారు.
అసలు నిధి ప్రయాణం మొదలుపెట్టిన చోటే స్పెయిన్లోని పాత చర్చి దగ్గరే ఉందని తెలుస్తోంది.
అవును.
మరి ఇంత కష్టపడి ప్రయాణం చేయడమెందుకు? ఇదంతా సమయం వృధా కాదా?
చూడటానికి అలానే అనిపిస్తుంది. కాని ఇక్కడే కథ యొక్క అసలైన మ్యాజికుంది.
ఎలా?
ఆ ప్రయాణం చేయకపోతే నిధి తన కాళ్లకిందే ఉందని శాంటియాగోకి ఎప్పటికీ తెలిసేది కాదు కదా.
ఆ, నిజమే.
ఆ దొంగల తలవని చెప్పిన మాటల వల్లే అతనికి ఆ నిజం తెలుస్తుంది. అంటే కొన్నిసార్లు మన సమాధానాలు మన దగ్గరే ఉన్నా వాటిని కనుక్కోవడానికి మనం ప్రపంచమంతా చుట్టిరావలసుంటుంది.
ఓకే.
ఆ ప్రయాణంలో అతను ప్రేమను కనుగొన్నాడు, విశ్వం యొక్క భాషను నేర్చుకున్నాడు, తన భయాన్ని జయించాడు, తనను తాను తెలుసుకున్నాడు. బంగారం, వజ్రాలు నిధి కాదు.
ఆ ప్రయాణంలో అతను పొందిన అనుభవాలు, పరివర్తనే అసలైన నిధి.
సరిగ్గా చెప్పారు. గమ్యం కంటే ప్రయాణమే ముఖ్యమైనది అనే తత్వానికి ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ.
అంటే ఆల్కెమీ అంటే సీసాని బంగారంగా మార్చడం కాదు.
కాదు.
ఒక సాధారణ గొర్రెల కాపరిని జ్ఞానిగా మార్చడం. ఆ పరివర్తనే అసలైన రసవాదం.
ఖచ్చితంగా. పుస్తకంలో విశ్వాత్మ లేదా సోల్ ఆఫ్ the world అనే మరో భావన కూడా ఉంది.
దాని గురించి కొంచెం చెప్పండి.
మనం మన వ్యక్తిగత గాథాను నెరవేర్చుకోవడం కేవలం మనకోసం కాదు, అది విశ్వాత్మను మెరుగుపర్చడంలో ఒక భాగం. మనం మన కలను నెరవేర్చుకోవడం ద్వారా తెలియకుండానే ఈ ప్రపంచానికి కూడా ఏదో ఒక మంచి చేస్తున్నామన్నమాట.
ఆసక్తికరంగా ఉంది.
Santiago ప్రయాణం అతన్ని మాత్రమే మార్చలేదు, స్ఫటికాల వ్యాపారి జీవితంలో ఒక కొత్త ఆశను నింపింది. మన వ్యక్తిగత ఎదుగుదల ఈ విశ్వంతో ముడిపడి ఉంది.
ఈ చర్చ తర్వాత ఈ పుస్తకంపై నాకున్న అభిప్రాయం ఇంకా బలపడింది. ఇది కేవలం ఒక కథ కాదు.
కాదు.
జీవితాన్ని ఎలా జీవించాలో చెప్పే ఒక గైడ్. కలలు కనడం ముఖ్యం, కానీ వాటిని ధైర్యంగా పట్టుదలతో అనుసరించడం అంతకంటే ముఖ్యం.
అవును.
మన హృదయం చెప్పే మార్గంలో నడిచినప్పుడు అడ్డంకులు పాఠాలుగా, భయాలు అవకాశాలుగా మారతాయి.
అవును. ఈ పుస్తకం చదివి ముగించాక మనలో ఒక నమ్మకం మిగిలిపోతుంది. మన జీవితానికి ఒక పరమార్థముంది. మన కోరికలు, కలలు యాదృచ్ఛికం కాదు, అవి మన విధిలో భాగం.
మనం వాటిని వెంబడించాలి.
ధైర్యంగా వెంబడించినప్పుడు కంటికి కనిపించని మార్గాల్లో విశ్వం మనకు సహాయం చేస్తూనే ఉంటుంది. పుస్తకంలోని ఒక అద్భుతమైన వాక్యంతో చెప్పాలంటే, మనం దేన్నైతే వెతుకుతున్నామో అది కూడా మనల్ని వెతుకుతోంది.
మనం ఆ అన్వేషణకు సిద్ధంగా ఉండాలి, అంతే.
అంతే.
ఈ అద్భుతమైన విశ్లేషణ తర్వాత శ్రోతలను ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్నతో ఈ సంభాషణను ముగిద్దాం.
తప్పకుండా.
మనలో ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఆ స్ఫటికాల వ్యాపారిలా మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతున్న ఒక సౌకర్యవంతమైన కల ఏదైనా ఉందా? దాన్ని దాటి ఆ మొదటి అడుగు వేయడానికి మనం దేన్ని కోల్పోతామని ఎక్కువగా భయపడుతున్నాం? ఆ భయాన్ని దాటితే విశ్వం మనకు ఏ రూపంలో సహాయం చేయగలదు?